Hi friends, welcome back to my YouTube channel Malleswari nallaka. Friends, ప్రతి వారం పిల్లలకి ఈటింగ్ ఛాలెంజ్ పెడుతున్నాము, ఈటింగ్ గెస్సింగ్ ఛాలెంజ్ అలాంటివన్నీ పెడుతున్నాము. ఇవాళ కొంచెం వెరైటీగా గేమ్ ఛాలెంజ్ పెడదాం అనుకుంటున్నాను. అంటే పిరమిడ్ గేమ్ అనమాట. టీ గ్లాసులు ఇస్తాము. 5, 4, 3, 2, 1. అది ఒక 1 మినిట్ టైంలో ఎవరు ఎక్కువ పెడితే వాళ్ళు వినరు అనమాట. వాళ్ళకి 100 rupees prize money. Okay friends, game start చేద్దామా? ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఎవరు ఆడుతున్నారో చూద్దామా? చూద్దామా?
Yashwant, Karthik,
Karthik,
Rakesh,
Rakesh,
Karthika.
Karthika. Okay friends, first participate ఎవరంటే Karthik. Start.
Start.
Fast fast కావాలి. Fast fast fast.
You can do it.
1 అయిపోయింది. Fast fast.
Straight గా జరుపురా, టవర్ పడింది. Fast fast fast.
ఒకటి కంప్లీట్ చేశాడు.
ఓ షట్.
చిన్నగా రావడం పడింది. సెకండ్ కంప్లీట్ అయింది. స్టాప్. మూడోది కంప్లీట్ అయ్యి స్టాప్. ఫ్రెండ్స్, 1 మినిట్ టైంలో 3 పిరమిడ్లు పెట్టాడు. తన కౌంట్ వచ్చేసి 3. ఓకే ఫ్రెండ్స్, సెకండ్ పార్టిసిపేట్ వచ్చేసి యశ్వంత్. తను ఎన్ని పెడతాడు చూద్దామా?
Start.
Fast
Fast fast fast.
Fast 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 fast.
Tower దగ్గర తీసుకో. టవర్ దగ్గర తీసుకోరా, పడింది.
దగ్గర దగ్గర తీసుకో.
Come on, come on.
Confuse అవుతున్నాడు ఫ్రెండ్స్.
అక్కడ ఒకటి పెట్టలేదు.
ఇది సరిగ్గా రాలేదు. 1 కంప్లీట్ అయింది. చిన్నగానే పెట్టు, మళ్ళీ షేక్ వస్తుంది. 2. రెండోది కంప్లీట్ అయింది.
ఇప్పుడు third Pyramid అనమాట.
Stop. Stop.
Okay friends, తన స్కోర్ వచ్చేసి 2, 2 పిరమిడ్లు పెట్టాడు అనమాట. Third participate Karthika.
వెనక్కి sir.
Okay, start.
Start.
Shake అవ్వకుండా పెట్టండి, షేక్ అవ్వకుండా పెట్టండి. టెన్షన్ ఏమొద్దు,
ఇంకా చాలు.
టెన్షన్ ఏమొద్దు.
అంటే అంటే అంటే
1 కంప్లీట్ అయింది.
అంటే టూ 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 పెట్టాలి.
ఇప్పుడు సెకండ్ది.
అంటే అంటే
బాగా Sheikh వస్తుందండి పిల్లలకంతా, బాగా షేక్ వస్తుంది చేతులు.
Come on Karthika, come on, come on
శేఖర్ బాగా పెట్టాడు.
Tension లేకుండా.
Karthika, fast fast, tension పడొద్దు.
Second complete అయింది. ఇప్పుడు థర్డ్ అనమాట.
అంటే అంటే అంటే
Fast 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 fast.
Karthika, fast fast fast.
Stop.
Oh Karthika,
Okay, తను వచ్చేసి 3 పిరమిడ్లు పెట్టింది. తన స్కోర్ వచ్చేసి 3. ఫోర్త్ పార్టిసిపేట్ చేసేది Rakesh. Okay, start.
Start. Fast fast Rakesh, you are win.
Shake అవ్వకుండా ఆడండి,
Claps.
You are winner.
చేతులు బాగా Shake అవుతున్నాయి.
You are
5 పెట్టాలి, 5 పెట్టాలి.
బాగుంది.
5 4 3 2 1. చేతులు షేక్ అవుతున్నాయి బాగా.
Rakesh, Rakesh, you are win.
1 complete అయిపోయింది.
Two.
ఇప్పుడు సెకండ్ది.
శుభాలండి. స్ట్రైట్ రాలేదు.
5 4 3 2 1. సెకండ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు థర్డ్ది. బాగా టెన్షన్ పడుతున్నారండి పిల్లలు. 4 3 2 1.
స్టాప్.
స్టాప్.
అయ్యా ఫస్ట్. యా.
తన స్కోర్ వచ్చేసి 3, 3 పిరమిడ్లు పెట్టాడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, 3 పిరమిడ్లు పెట్టి తనకి 3 పాయింట్స్ వచ్చినాయి. అందుకని విన్నర్ అయ్యాడు. తనకి ఈ గిఫ్ట్ ప్రైజ్. ఏం గిఫ్ట్ ఓపెన్ చేసి చూడు, చూపించు. బాగుందా?
ఉందా?
Thank you.
Okay friends, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.